ఈరోజు మనము Wonderlaలో రియల్ విజన్ గ్రూప్ ద్వారా వచ్చి అందరము సంతోషముగా ఈ రోజంతా గడిపినాము.
మరి మూడు ముప్పై రూపాయలు కిలో అమ్మితే వాళ్ళు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అమ్ముతారు. మన వీళ్ళ
స్విమ్మింగ్ పూల్ కానీ ఈ Wonderla ఉన్న ప్రతి ఒక్క
రిలయన్స్ ఉంటాయి, చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కేజీ లెక్క
ప్లేస్ను తిలకించి మేము మా మనసు సంతోషంగా.
వాళ్ళకి పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. కింద కింద
అన్న, మీకు అన్నిట్లలో బాగా నచ్చిన అంశం Wonderla ఏంటి?
మాట అనేది
కింద గిట్ట కూడా వస్తాయి.
మీకు బాగా థ్రిల్లింగ్ అనిపించిన?
అది
అన్నిటికంటే బాగా నచ్చిందంటే
బాగా థ్రిల్లింగ్ అనిపించింది.
పైకి పిల్లర్ పైకి ఎక్కి కిందికి రావడం.
మన స్పేస్ స్పేస్ చాలా బాగుంది.
రైట్.
అది
పిల్లర్ పైకి ఎక్కి ఒకటేసారి
ఓకే
మాకు చాలా నచ్చింది.
కుదించేది.
పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఓకే
నెంబర్ వన్ అంటే అది ఇందులో స్పేసే.
అంటే గెలాక్సీ బాగుంది అంటారు మీరు. అంటే దాని ద్వారా మనం జ్ఞానం పొందాం, మనం చూడని విషయాలు ఎన్నో తెలుసుకున్నాం దాన్ని.
గెలాక్సీ గెలాక్సీ చాలా బాగా అనిపించింది.
ఓకే
గెలాక్సీ
సూపర్ అంటే సూపర్.
మళ్ళీ కూడా వస్తుంది దాన్ని గెలాక్సీ.
గెలాక్సీ అన్ని లోకాలు చూసినట్టుంటది.
ఓకే ఇంకా ఇంకా తర్వాత ఇంకా ఏమేమి నచ్చినాయి మీకు?
భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, సత్యలోకం, అన్ని అన్ని ఉన్నాయి అలా.
చాలా బాగున్నాయి.
అన్ని లోకాలు చూసినట్టుంది.
అన్ని లోకాలు చూసినట్టుంటది.
రేపు మూడో ప్రపంచ యుద్ధం వస్తే అదే లోకం చూసినట్లుంటది, అయిపోతుంది.
ఇలాంటి మనం మళ్ళీ మళ్ళీ చూడాలంటే మనం
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ రావాలి.
మనం మన కంపెనీకి మనం ఏం చేయాలని నిర్ణయించుకున్నారు?
మన కంపెనీకి మనం ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లాటే గోల్, మనిషి ఒక ప్లాట్ అమ్మి మళ్ళా
మినిమం ఒక వన్ మంత్లో ఒక్కొక్క ప్లాట్ అమ్మాలి అందరం. ఎక్కువ తక్కువ అందరూ ఒక్కొక్క ఒక్కొక్క ప్లాట్ అమ్మాలి.
అన్న, మీరు అన్నీ చెప్పింది కానీ మీ వెనకాల జైంట్ వీల్ ఒకటి ఉంది.
హలో,
మీ వెనకాల కరెక్ట్గా జైంట్ వీల్ ఉంది. మీరు దీన్ని ఎప్పుడు ఎక్కాలనుకుంటున్నారు?
మేము ఎక్కినామన్నా,
ఎక్కిండ్రా? ఎలా ఉంది పైనుంచి టిల్ట్ అని ఇట్లా టిల్ట్ అని ఇట్లా మనల్ని పండబెట్టి చూపిస్తారు, అది ఎంత బాగుంది.
చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉంది. సిటీ మొత్తం దాదాపు కవర్ అవుతుంది.
ఒక్కొక్క ప్లాట్ అమ్మి వంద ప్లాట్లు అమ్మి మనం మళ్ళా
మళ్ళీ వంద మందిని తేవాలి.
రికార్డు రికార్డు నెలకొల్పుతాం.
ఓకే, ఇట్లాంటి మధుర అనుభూతులను ఇంకా ఇంకా పంచుకోవాలని, అలానే కురూసి, శ్రీలంక ట్రిప్పులు, థాయిలాండ్లు, హాంకాంగులు, మలేషియాలు, సింగపూర్లు, దుబాయ్లు అన్నీ చూడాలని మన టీం అందరం సాధించి మళ్ళీ మళ్ళీ పోవాలని అనుకుంటూ.
ఇట్లా వెళ్ళిపోవచ్చు.
thank you thank you వారు రియల్ విజన్ గ్రూప్.
Special thanks to Balaji.
మీరు వేవ్ పూల్ చూడాలనుకుంటుండ్రా? అంటే బీచ్లో ఉన్నటువంటి ఎలా అయితే వేవ్స్ ఇట్లా వచ్చి మనల్ని నీళ్ళని తోస్తూ ఉంటాయి, నీళ్ళు మనల్ని, అవి చూడాలనుకుంటే అవి దగ్గర దగ్గర నూట పది మీటర్ల స్పీడ్తో వస్తూ ఉంటాయి.
ఇది రాని రోజు
చేయాలి. మళ్ళీ మళ్ళీ
ఆనందం కావాలంటే అన్ని పాలంటారు
ఆ సౌకర్యం లేదండి రెడ్డి గారు.
ఆనందం పొందాలి.
అంతేనా?
అనుభవం అనుభవ
Special thanks
Super
అన్ని
to Balaji
super
చూసి అనుభవించాలి.
సార్కు, Balaji సార్కు many many thanks.
real vision super. Balaji
Real vision
Balaji
సార్కు thanks thanks, మన
Balaji
sir very very thanks.
director కు thanks,
sir, thank you Balaji sir, thank you.
Director గారికి,
Okay okay right.
Swathi madam గారికి thanks.
Swathi madam గారికి very very thanks.
Swathi madam గారికి.
Next time మీరందరూ మంచిగా టీ షర్ట్లు, బ్రాండెడ్ టీ షర్ట్లు, మంచి పబ్లిసిటీ మన కంపెనీ టీ షర్ట్లు వేసుకొని అందరం ఒకటే డ్రెస్తో ఒకటే యూనిఫామ్తో వచ్చి.
బ్రాండెడ్ టీ షర్ట్లు మన రియల్ విజన్ కంపెనీ ఇస్తుంది, డైరెక్టర్ ద్వారా వస్తున్నాయి. Dress code real vision company ఇస్తుంది T shirt.
Dress code dress code
Real vision, real vision.
I love you real vision ఉంటుంది.
From the starting point to ending point ఇదే డ్రెస్లో వస్తాను.
okay, super అన్న. మీ అనుభూతులను, మీ ఆనందాన్ని చూస్తుంటే మీ ముఖంలోనే కనిపిస్తుంది మీ యొక్క ఆనందం. ఈరోజు ఎంత ఆనందంగా ఈ వయసులో ఈ టైంలో ఇన్ని రైడ్స్,
అంతా అరవై ఏళ్ళ వాళ్ళే.
చాలా
అరవై అరవైకి తగ్గకుండా
అరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు లైన్
లైఫ్ లైఫ్లో
అందరూ అరవైకి తగ్గకుండా ఉన్నా కానీ ఇరవై లాగా ఉన్నారు.
జీవితంలో ఇది మరవలేని రోజు,
ఓకే, మర్చిపోలేని రోజు అంటారు.
మరి కుర్రాని సన్నివేశం.
మరపురానిది రోజు చాలా.
మరపురాని రోజు.
ఇప్పుడు నెక్స్ట్ మనకు చిన్నారి చిక్కీలో త్రీ డీ మూవీ ఉంటుంది. అది ఎక్స్పీరియన్స్ చేసి దాని తర్వాత మనం జైంట్ వీల్ మళ్ళీ ఒకసారి పైకెక్కి,
మళ్ళా
ఓకే, ఈ విధంగా రీజనల్ రింగ్ రోడ్ను, ఔటర్ రింగ్ రోడ్ను
మళ్ళీ ఒక్కసారి లైట్లు వేసుకొని
మరొకసారి ఆస్వాదిద్దామా?
ఇప్పుడు తిరుగుతుంది, గాలికే తిరుగుతుంది, గాలికే.
అది గాలికే తిరిగేది.
అన్నొక్కలు అన్నొక్కలు ఎక్కిర్రు అనుకో, అది గాలికే తిరుగుతుంది.
ఆ విధంగా గాలి ఉన్నప్పుడు మనల్ని పైకి ఎక్కనియరు.
Not allowed.
Okay, చూద్దాం చూద్దాం, ఆగు. సినిమా చూసినాక వద్దామా? ఏడున్నారు మనోళ్ళు చూడు.
బటర్ఫ్లై బాగున్నాయి సార్ ఆడ. బటర్ఫ్లై లాగా అక్కడ అక్కడ ఎంత బాగుంది సార్ బటర్ఫ్లై. ఏ ఇడే కాదు అది, లోపల
ఇక్కడ కాదు, అక్కడ ఫైవ్కి ఇద్దరు రాసిరా బోర్డు, పెద్ద బోర్డు పెట్టి కనిపించట్లే.
మనది ఎందుకు ఉంటుందండి? పేడు ఇది, పేడు.
అక్కడ అది
త్రీ ఐదు గంటలకు, ఇంకా ఐదు కాలే.
అదే
ఆ, మన దాని కిందనే ఉంటది టీ కాఫీ.
అదే పోవాల్సింది.
మనది మన
టీ కాఫీ అనేది మనం ఇప్పుడు ఎక్కడైతే లీజ్ చేసినామో అక్కడనే ఉంటుంది అది.
గెలాక్సీ సేమ్ ప్లేస్కి వెళ్ళాలి.
ఈడ కాదు ఇది, అవి అన్ని ప్రైవేట్. ఎంత పది నిమిషాలు మన ప్యాకేజ్ కిందకి వస్తున్నాడు.
మన ప్యాకేజీ కదా, ప్యాకేజీలా మరి ప్యాకేజీకి మోసం చేస్తారా?
మీకు ఎలా అనిపించిందండి రఘు గారు?
ప్యాకేజీకి మోసం చేస్తారా?
నాకైతే చాలా బాగుందండి. కానీ మనం రోలర్ కోస్టర్ మాత్రం ఎక్కలేకపోయినాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు
ఆ రూలర్, ఆ రూలర్ చెప్తే కారు ఎంత మళ్ళీ
ఎక్కుదామండి.
ఏంటిది అది?
మీకు టెక్నో జంప్ ఎట్లా అనిపించిందండి
ఏంటిది ఎక్కేది? ఏంటిది ఎక్కేది? ఇది
రూలర్
రోలర్ కోస్టర్?
రోలర్ ఫాస్టర్ ఎక్కితే మరి మళ్ళీ రావాలి కదండి, మళ్ళీ ఒకసారి రావాలని ఉందిగా మనకు.
అందుకే మళ్ళీ వచ్చినప్పుడే
మరి ఎట్లా వస్తామండి? మళ్ళీ ఒకసారి రావాలంటే ఎక్కొద్దు.
అన్నీ ఎక్కితే మళ్ళా మళ్ళా రాము. కొన్ని అయినా వదిలిపెట్టాలి. కొన్ని వదిలిపెడితే రేపు నాడు మళ్ళీ మన రానికి అవకాశం ఉంటది.
రెస్టారెంట్ సార్.
అట్లా
వావ్, ఇది పదకొండు ఫ్లోర్ల అంతస్తులో జైంట్ వీల్ లిఫ్ట్లో పైకి వెళ్ళి పైన జైంట్ వీల్ ఉయ్యాలలో ఊగుతుంటే
అమోఘం.
సౌ సౌత్ Hyderabad మొత్తం కనిపిస్తుంది.
మనం వెళ్ళొచ్చినాం కదండి.
దాన్ని మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను.
పోదామా? ఐదు అవుతుంది.
బటర్ఫ్లై, ఇది బటర్ఫ్లై బాగుంది.
ఆ, పదండి. ఐదు ఐదు
ఇంకో గంటే ఉంది మరి మనకి.
అంతే.
ఫైనల్గా మీరందరూ మీరందరూ మనకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి టికెట్ సదుపాయంతో పాటు మనకు బఫెట్ లంచ్ అదుప అవకాశాన్ని కూడా ఇచ్చినటువంటి సార్ గారికి, అలాగే స్నాక్స్, టీ ఇచ్చారు. ఇవన్నీ ఇంక్లూడ్ చేసి మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన యొక్క రియల్ విజన్ గ్రూప్ గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బాలాజీ గారికి
బాలాజీ గారికి స్పెషల్ స్పెషల్ thanks.
బాలాజీ గారికి ప్రత్యేక ధన్యవాదములు, ప్రత్యేక
బాలాజీ వారికి thank you.
ఆయన డైరెక్టర్ స్వాతి గారికి కూడా ప్రత్యేకమైన మా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Swathi madam గారికి, డైరెక్టర్ స్వాతి మేడం గారు డైరెక్టర్
ఇంకా ఇంకా ఎన్నెన్నో thank you thank you trips వేయాలని,
ఎన్నెన్నో trips మనం వెళ్ళాలి.
ముందు
మంచిగా సార్
టార్గెట్స్ అచీవ్ చేయాలని.
క్రూజ్ లో కూడా
కూడా
ముందు ముందు మనం పోయేది క్రూజ్ ఉన్నది కాబట్టి
మనం ఎంజాయ్ చేయాలి మనం.
విజన్ విజయ్ అంచెలంచెలుగా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ, ఆ, ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
Okay, thank you, thank you very much. Thank you to all. See you next time again for this enjoyment
Thank you, thank you అండి.
లేదా సీట్లు పోతే
achievement.
రియల్ గ్రూప్ కంపెనీ.
రా.